శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. జయ జయ శంకర హర హర శంకర, కంచి శంకర కామాక్షి శంకర. Kanchi paramacharya lelalu. మహాస్వామి వారి ఘటం. పరమాచార్య స్వామి వారికి పరమభక్తుడనైనందువల్ల తన కీర్తి ప్రతిష్టలు అంతా స్వామివారి అనుగ్రహంగానే పరిగణిస్తారు. నాతో వారి ఉనికి, వారు నా వెంటే ఉన్నారన్న విషయం నాకు ఎన్నోసార్లు రుజువు అయ్యింది అని అంటారు ప్రముఖ ఘటం విద్వాంసులు విక్కు వినాయకరం. ఒకసారి వినాయకరం ఎల్ శంకర్ మరియు జాకీర్ హుస్సేన్లతో కలిసి ఒక కచేరీ కోసం ఏథెన్స్ వెళ్ళారు. కచేరీ రోజుకు కొన్ని రోజుల ముందు అకస్మాత్తుగా వారి ఘటం పగిలిపోయింది. చెన్నైలో ఉన్న వారి భార్యకు ఏడుస్తూ, తెచ్చుకున్న ఘటం పగిలిపోయింది, ఇక్కడ నాకు ఇక పని లేదు, నేను తిరిగి వచ్చేస్తాను అని చెప్పారు. వారి భార్య ఒక రోజు వేచి ఉండమని చెప్పి వారి పరిస్థితిని ఆచార్యుల వారికి చెప్పడానికి కంచికి వెళ్ళారు. పరమాచార్య స్వామి వారు ఆవిడ గోడు విని ఏమీ పలుకక మిన్నకుండిపోయారు. ఆవిడ చాలా బాధపడి కన్నీరు కారుస్తూ తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు మహాస్వామి వారు మౌనంగా ఒక కొబ్బరికాయను ఇచ్చి పంపారు. మరోవైపు జాకీర్ హుస్సేన్ ఏథెన్స్ మొత్తం వెతికి చివరగా అమెరికా హౌస్లో ప్రదర్శనకు ఉంచిన ఒక ఘటం చూశారు. కానీ దాన్ని అతను ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే అది ఇచ్చిన వ్యక్తి దాన్ని ఎవరికీ ఇవ్వకూడదు, అమ్మకూడదు అని చెప్పారు. అది తనకు ఎవరు ఇచ్చారు అని అడుగగా అందరూ అతను వినాయకరం అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఆ ఘటం నీకు ఇచ్చిన వారికే ఇప్పుడు దాని అవసరం వచ్చింది అని జాకీర్ గారు చెప్పారు. అప్పుడు అతను వినాయకరం గారి వద్ద నుండి ఈ ఘటం నాకు చాలా ఉపయోగపడింది అని ఒక లేఖని కోరుతూ ఆ ఘటాన్ని ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. ఇంకా ఆశ్చర్యపోవలసిన విషయం ఏమిటంటే వినాయకరం కచేరీలో వాయించడానికి సరిపడా శృతి ఆ ఘటానికుంది. మరొక్కసారి అమెరికా వెళ్తూ జర్మనీలో విమానం తప్పినందువల్ల సరదాగా ఒక సంగీత వాద్య పరికరాలు అమ్మే దుకాణానికి వెళ్ళారు. వారు వినాయకరం అని తెలుసుకుని ఆ దుకాణదారుడు వారికి ఒక ఘటాన్ని చూపించి దాని నాణ్యత తెలపమన్నారు. అది ఒక జర్మనీ వనిత తయారు చేసినది. దాని శృతి, శబ్దం, స్వరం అచ్చంగా భారతదేశంలో తయారు చేసిన దాని వలె ఉన్నదని చెప్పారు. సంతోషంతో ఆ యజమాని వారు వద్దని వారిస్తున్నా దాన్ని వారికి బహూకరించాడు. వారు అమెరికా వెళ్ళిన తరువాత చూస్తే తెచ్చుకున్న ఘటం పగిలిపోయి ఉంది. వారికి బహూకరించిన ఘటాన్నే వారు కచేరీలో వాడారు. ఆ ఘటం శృతి జి, అది కచేరీ యొక్క ఆధార శృతి సి సరిగ్గా సరిపోయింది. దాన్ని పరమాచార్య స్వామి వారు ఘటంగా భావించి దాన్ని పరమాచార్య స్వామివారి ఘటంగా భావించి వారి పూజా మందిరంలో ఉంచుకున్నారు వినాయకకరం గారు. పద్మశ్రీ టిహెచ్ వినాయకరం, చెన్నై శక్తి వటిన్ ప్రచురణ నుండి. శివభక్తి motivational speech. వీక్షకులందరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.